ఎటువంటి అంటే క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ అంటారు. వాళ్ళకు ఏ సమస్య, వాళ్ళు ఎవరైనా కానీ శారీరకంగా మానసికంగా హింసించినా, తర్వాత ఎవరైనా కామెంట్ చేసినా, వాళ్ళ బజార్లో ఏదో అవమానపరిచినా వాళ్ళకి సపరేట్ చట్టాలు ఉన్నాయి. వాళ్ళకు ట్వంటీ వన్ డేస్ లోపల మనం ఛార్జ్షీట్ చేయాలా, తొందరగా ప్రాసిక్యూట్ చేయాలి, వాళ్ళు తొందరగా శిక్ష పడేలా చేయాల చేయాల ఉద్దేశంతో కొత్త కొత్త చట్టాలు చేసినాయి. దిశ చట్టం వచ్చింది. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా మమ్మల్ని సంప్రదించండి, మేము ఖచ్చితంగా దగ్గరుండి మీకు అందరికి న్యాయం చేస్తాం.
ఓకే.
అదేవిధంగా నేను ఇంకా చెప్పేది ఏమంటే, నెక్స్ట్ ఇప్పుడు క్రైమ్స్ రోజు రోజుకు ఎప్పుడు టెక్నాలజీ పెరిగిపోతుందో రోజు రోజుకు క్రైమ్స్ వివిధ రకాలుగా పెరిగిపోతున్నాయి. మెయిన్ ఏమంటే సైబర్ క్రైమ్స్. ఇప్పుడు ఇప్పుడు మీరు ఇంట్లో ఉంటారు అమ్మా, మీ అకౌంట్లో డబ్బులు ఉంటాయి, మీకు ఒక ఓటీపీ అని ఫోన్ చేస్తారు. అట్లా మీరు ఏ ఎవరు వచ్చి మేము బ్యాంకు వాళ్ళము, పలానా బ్యాంకు చేస్తున్నాము, మీ సెల్కు నంబర్ మెసేజ్ వస్తుంది చెప్పండి అని చెప్తారు. బ్యాంకులో ఎవరు మీకు ఫోన్ చేయరు, మీకు ఎవరు నెంబర్ అడగరు. ఏమ్మా ఎవరు ఫోన్ చేసినా కానీ మీ అకౌంట్ నెంబర్లు అంట, మీ పేర్లు అంట, మీ ఆధార్ కార్డు నెంబర్లు అంట చేయ చెప్పకండి. వాళ్ళు మీ ఇంటికాడికి వస్తారు, అధికారులు వస్తారు, మీకు తెలుసు, ఎంఆర్ ఆఫీసులు ఎవరెవరు తెలుసు, పోలీసులు ఎవరు తెలుసు, తర్వాత ఎండీ ఆఫీసులు ఎవరు తెలుసు. వాళ్ళు వస్తేనే తీయండి, కానీ వేరే వాళ్ళు ఫోన్ చేసినా చెప్పినా చేయకండి. ఎందుకంటే మీ ఎప్పుడు చెప్తారో మీ అకౌంట్ నెంబర్లు, మీ ఓటీపీ నెంబర్ చెప్తారో మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి స్వాహా అయిపోతాయి. దయచేసి చెప్తున్నాను, దీనివల్ల మీకు కొన్ని మెసేజ్లు వస్తాయి, ఆ మెసేజ్ మీద ఒత్తండి అని వస్తాయి. మీ ఏ అటువంటి మెసేజ్లు ఏమి లేకుంటే మీకు లాటరీ తగిలింది, మీకు ఆశ చూపిస్తారు వాడు, కోటి రూపాయలు లాటరీ తగిలింది, మీరు మా అకౌంట్లో డబ్బులు వేయండి, లేకుంటే మీ నెంబర్ చెప్పండి అంటారు. ఆ కోటి రూపాయలు రావు, ఎవరు ఇస్తారు? మా ఊరికే కోటి రూపాయలు ఎవరు ఇస్తారా?
ఎవరు?
ఊరికి ఎవరు ఇయ్యరు. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశంతోనే అట్లా చేస్తారు, కానీ ఎవరు అడ్డం లేదు. దయచేసి దీనిలో హుషారుగా ఉండండి. ఎందుకంటే పల్లెటూరులో చాలా మంది తెలియదు అనమాట. ఏమో ఇంకా ఎవరైనా రాగన్న వాళ్ళకు వాళ్ళకని చెప్పండి. తర్వాత ఇంకో విషయం ఏమంటే ఏమున్నాయి, ఒకవేళ ఒక రోగం వచ్చి సపోజ్ హార్ట్ అటాక్ వచ్చి ఎంతమంది చనిపోతారు, దానికి పదింతలు ఈ రోడ్డు పది వందలు ఇంకా ఎక్కువనే సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అనుకుంటా ఎక్కువ మంది చనిపోతున్నారు.